స్లోగా పోనివ్వండి హీరోయిన్ గారు, నాకు అసలుకే టూ వీలర్ అంటే భయం.
కాసేపాగు, సార్కి డిస్టర్బెన్స్.
రాజీ, సీన్ ఏంటంటే సాగర్ మీద ఉన్న లవ్ ఎక్స్ప్రెస్ చేయాలి.
అబ్బో.
ఈ సీన్తో సాగర్ మీద నీకు ఎంత లవ్ ఉందో అర్థమైపోతుంది. I love you Sagar అని చెప్పి గట్టిగా అరవాలి, ఓకేనా?
Okay.
Camera action.
I love you Sagar.
కొంచెం గట్టిగా చెప్పు.
I love you Sagar. I love you Sagar. I love you Sagar. Claps కొట్టడం కాదు, ఇప్పుడు అందరూ వచ్చి నాలాగే వాళ్ళ ప్రేమని చెప్పాలి, లేకపోతే షూట్ క్యాన్సిల్.
ఏంటి బ్లాక్మెయిలా?
అవును, వెళ్ళు.
I love you Sunanda.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఏంటి నేనా? I love you Sirisha, I love you.
ఇప్పుడు నువ్వు.
Okay okay. I love you Vidya Balan.
అదేంట్రా?
అవును సార్, డర్టీ పిక్చర్ చూసినప్పటి నుంచి లవ్ చేస్తున్నాను. విద్యా బాలన్ కోసమే డైరెక్టర్ అవ్వాలనుకుంటున్నాను సార్.